వాయిస్
చెప్పండి చెప్పండి.
కెమెరా దేనికన్నా దానికైనా ముందు శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి దేవస్థానానికి ఈరోజు మేము రావటం చాలా గొప్ప అనుభూతి.
చెప్పింది నేను స్టార్ట్ చేయండి.
గొప్ప ఏంటంటే భగవత్ సంకల్పం లేనిదే మేము రాలేము. ఇన్ని సంవత్సరాలు ఇటు తిరుగుతున్నాం కానీ ఏ రోజు ఇక్కడికి క్షేత్రం ఉందని అసలు మాకు తెలియదు. నిన్న రాత్రే మా పెద్దింటి రామం గారు ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన చెప్పాక ఇప్పుడు స్వామి వారు విశేషాలు చెప్పారు. ఇది ఇక్కడ స్థల పురాణం ఇవన్నీ చెప్తున్నప్పుడు, అయ్యా మీకు తెలియలేదా ఇక్కడ, మరి ఇక్కడ మీరు స్నానం చేసి నదిలో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటే కాశీకి వెళ్ళినంత పుణ్యం అని, మేమే కాశీ నుంచి ఇక్కడికి వచ్చి మేము అన్నీ చేసుకుని కార్యక్రమాలు మేము వస్తున్నాం, మీరెందుకు వెళ్ళలేదంటే అక్కడి నుంచి ప్రతి ప్రవచనంలో చాగంటి కోటేశ్వరరావు చెప్పడం జరుగుతుంది. సో మా క్రాంతి ద్రాక్షారాము డాక్టర్ గారు వారి ఆధ్వర్యంలో మా స్వామి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కామేశ్వరరావు గారు, మన పెద్దలందరూ ఆశీర్వాదంతో మేము అద్భుతంగా బ్రహ్మాండంగా స్వామివారి దర్శనం చేసుకున్నాం. వారి అనుగ్రహం మా మీద ఉందని మేము అంటే ఎన్ని గుడులు చూసాం కానీ శివలింగం ఇలాగ త్రిభుజాకారంలో ఉండడం ఇదే ఫస్ట్ టైం చూసాం. భారతదేశంలోనే లేదు అలా కుండలి ఇది రావడం కుండలాకారంలో. సో పార్వతీ కుండలేశ్వర స్వామిని దర్శించుకోవడం నిజంగా మా జన్మ చరితార్థమైంది. ఈసారి కుటుంబ సమేతంగా వస్తాం. సో స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాం. అద్భుతం. మీరు అందరూ రండి, దర్శించుకోండి, మీ కష్టసుఖాలు స్వామిని చెప్పుకోండి. బ్రహ్మాండంగా మీ మీ జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
కాశీకి వెళ్ళే ముందు గోదావరిలో స్నానం స్నానం.
అదే కాశీకి వెళ్లే ముందు మరి ఇక్కడ గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే అద్భుతమైన యోగం కలుగుతుంది. పుణ్యమంతా మీదే. తప్పకుండా రండి.
కాశీ వెళ్ళడానికి వస్తే కాశీ.